Welcome to my channel Veena's paradise story world. Story post చేసే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్దాము అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి స్టోరీ మెంబర్షిప్లో పెట్టబోతున్నాను. ఎవరైనా ముందుగా చూడాలి అనుకుంటే మెంబర్షిప్లో జాయిన్ అయ్యి చూడొచ్చు. నేను ఆల్రెడీ 3 ఎపిసోడ్స్ మెంబర్షిప్లో పెట్టాను. నేను ఇవ్వబోయే కొత్త స్టోరీస్ కూడా ముందుగా మెంబర్షిప్లోనే రిలీజ్ అవుతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇద్దరి గుండెల్లోని బాధంతా ఆ ముద్దులోనే ఒకరి నుండి మరొకరికి చేరుతూ ఉంటే ఊపిరి భారమవుతూ ఉన్నా ఒకరి నుండి మరొకరికి దూరం జరగాలి అనిపించలేదు. కలిసిన నాలుగు పెదవులు ఇద్దరి గుప్పెడు గుండెల్లో కలవరాన్ని రెట్టింపు చేస్తూ ఉంటే అసలు కోరికకి చోటు లేదు. కేవలం స్వచ్ఛమైన ప్రేమ కోసమే పరితపిస్తున్నాయి ఆ రెండు హృదయాలు. అలా ఒకరి బాధని మరొకరు పంచుకుంటూ ఆ ముద్దుని ముగించారు. ఆమె పెదవుల్ని వదలగానే ఆపుకోలేనంత దుఃఖం పొంగుకొస్తూ ఉంటే అతని కాలర్ పట్టుకొని అతని గుండెల మీద వాలుతూ వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఆమె కన్నీళ్లు అతని గుండె భారాన్ని మరింత పెంచేస్తూ ఉంటే ఆమెను సముదాయించలేక, ఆమెలాగా వెక్కి వెక్కి ఏడవలేక మౌనంగానే రోదిస్తూ ఉన్నాడు వీరు. ఇంతలో అటువైపు ఎవరో వస్తున్న చప్పుడు వినిపిస్తూ ఉంటే, నీలు ఎవరో వస్తాండారు, నువ్వు పో అమ్మి అన్నాడు. ఆమె అతన్ని చుట్టుకొని ఇంకా ఏడుస్తూ ఉంటే ఆమెని బలవంతంగా విడిపించి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి పో అమ్మి అన్నాడు. ఆమె ఇంకా కదలకపోయేసరికి ప్లీజ్ నీలు అన్నాడు బతిమలాడుతూ. అతని వైపు దీనంగా చూస్తూ అతని చేతిని వదల్లేక వదల్లేక వదిలి వెళ్ళింది. ఆమె అతన్ని వదిలి వెళ్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లు అతన్ని ఉప్పెన్లా ముంచేస్తూ ఉంటే ఆమె కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు అతను. ఆ కన్నీటి ప్రవాహానికి ఎదురీదాలన్నా అతని వలన కావడం లేదు. మునిగిపోయాడు పూర్తిగా. అప్పుడే అక్కడికి వచ్చిన సునీత గారు నీలిమ అటు నుండి రావడం చూసి, అంతా లోపలుంటే నువ్వేడకపోయినావే ఎంతసేపు అడిగారు. నేనెక్కడికి పోతా, గాయత్రి ఫోన్ చేస్తూ ఉంటే ఇంట్లో సిగ్నల్ లేదు, అందుకే బయటకొచ్చి మాట్లాడుతున్నాను అంతే అంది. సరేలే కూడు తిందువురా అని తీసుకొని పోయారు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని వెనక వైపు దారి నుండి లోపలికి వెళ్ళిపోయాడు వీరు కూడా. సునీత గారు, సంజీవ్ గారు, దక్ష వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న, సంతోష్, అన్నపూర్ణ గారు, శంకర్ రెడ్డి గారు ఇలా అందరూ భోజనంకి కూర్చున్నారు ఒకేసారి. దక్ష అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంది. అందరూ పూజకొచ్చినారు. పూజ బాగా జరిగినాది, నాకు చాలా సంతోషంగా ఉండాది అన్నారు అన్నపూర్ణ గారు. అవును, దక్ష పెండ్లిలో కలిసుండాం, మళ్ళీ ఈ పొద్దే మీ అందరినీ ఇట్టా కలుసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉండాది అన్నారు అలవేణి గారు. అలా అందరూ మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉన్నారు. ఇంతలో సంతోష్, దివ్య నువ్వెప్పుడు ఇంటికి వస్తున్నావురా, నీకు సెలవులేగా?
మరెప్పుడొచ్చేస్తావ్ అడిగాడు. దివ్య ఏదో చెప్పబోతూ ఉంటే, దివ్య రాదులే సంతోష్, ఇంక ఏడనే ఉంటాది ఈ దినం సంధి అన్నాడు రుద్ర. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు దివ్యతో సహా. అవును, దివ్య బాధ్యత దక్షాదైనప్పుడు మరి తన పెనిమిటిగా ఇప్పుడు నా బాధ్యత కూడా కదా, అందుకే దివ్య ఏడనే ఉంటాదిలే, ఆడ ఒంటిగా ఉండేదెందుకు, సెలవులైనాక ఏడ నుండే కాలేజీకి పోతాది అన్నాడు రుద్ర. ఆ మాట వినగానే అందరికీ చాలా సంతోషంగా అనిపించింది, ఒక్క సునీత గారికి తప్ప. రుద్ర అంతలా మారిపోవడం ఎందుకో సునీత గారు జీర్ణించుకోలేకపోతున్నారు. ముద్ద మింగుడు పడకపోతే కష్టం మీద తింటున్నారు. వీర్రాఘవకైతే రుద్ర అన్న ఆ మాట వినగానే ఎగిరి గెంతేయాలి అనిపించింది. కానీ చుట్టూ అందరూ ఉండడంతో ఆగిపోయాడు. దివ్యకి కూడా చాలా సంతోషంగా అనిపించింది. అలా అందరూ మాట్లాడుతూ తినడం పూర్తి చేశారు. తర్వాత కాసేపు అందరూ కూర్చొని మాట్లాడుకున్నాక, ఇక మేము వెళ్ళొస్తాం మమ్మీ, ఇంటికి పోయేసరికి సాయంత్రం అవుతుంది అన్నారు అలవేని గారు. సరే పెద్దమ్మ, జాగ్రత్తగా వెళ్ళిరండి చెప్పింది దక్ష. అన్నపూర్ణ గారితో సహా మిగతా అందరికీ చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు ముగ్గురు. నేను పోయి వాళ్ళని పంపేసి వస్తాను అని వాళ్ళ వెంటే నడిచాడు రుద్ర కూడా. బయటకి వెళ్ళగానే సంతోష్ని ఆపి, సానా thanks Santosh, ఈ దినం మీరు చేసిన దానికి అన్నాడు. మేమేం చేశాం బావగారు అడిగాడు సంతోష్ అర్థం కాక. మీరు రాక ముందరి వరకు నీ చెల్లి తన అమ్మ నాయన బతికిలేరని సానా బాధపడినది. కానీ మీరొచ్చి బట్టలు పెట్టి ఆ అమ్మికి పుట్టిల్లు లేని లోటు తీర్చినారు. నీకు తెలుసునుగా, ఆ అమ్మి బాధపడితే నేను చూడలేను. అట్టాంటిది ఆ అమ్మి అట్ట ఏడిస్తే నాకు సానా కష్టంగా ఉంటుంది. ఈ దినం నీ చెల్లి అంత సంతోషంగా ఉండదంటే దానికి కారణం మీరే సంతోష్ అన్నాడు అతన్ని హత్తుకుంటూ. వెంటనే అలవేని గారు కల్పించుకొని, ఈ పని మేమెప్పుడో చేయాల్సింది అల్లుడు, మేమే బంధాల గురించి ఆలస్యంగా తెలుసుకొని ఉండాము అన్నారు. నా చెల్లంటే నాకు చాలా ఇష్టం బావగారు, తను ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దానికి కారణం ఎవరైనా కానీ తను సంతోషంగా ఉంటే చాలు అన్నాడు. అవును అని తల ఊపాడు రుద్ర. సరే బావగారు, ఇక మేము వెళ్ళొస్తాం అని చెప్పి ముగ్గురు అక్కడి నుంచి నడిచారు. రుద్ర వాళ్ళని పంపేసి తిరిగి ఇంట్లోకి వచ్చేశాడు. కాసేపు తర్వాత సాయంత్రం అవుతుంది అనగా సునీత గారు, ఇక మేం కూడా పోయేస్తాం మత్త, పొద్దున్ననగా వచ్చుండాము, ఇక పోతాంలే అన్నారు. ఆ మాట వినగానే నీలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీరుని చూసింది. అప్పటి వరకు నీలుని చూసిన ఆనందం క్షణంలో మాయమైపోయింది వీరుకి. నీలు కళ్ళల్లోకి చూస్తూనే ఉండిపోయాడు అలా. చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూనే ఉండిపోయారు. ఇంతలో దక్ష కల్పించుకొని, నీలు ఇక్కడే ఉంటుందిలేండి చిన్నత్తయ్య, 2 రోజులు ఎలాగూ తనకు సెలవులే కదా అంది. ఆ మాట వినగానే నీలు కళ్ళు మెరిశాయి. ఒప్పుకో అమ్మా ప్లీజ్ అనుకుంది మనసులో. ఎందుకులే కోడలా, మళ్ళా వస్తాది కదా, ఏడనేగా మా ఇల్లు, ఎంత దూరం చెప్పు, ఏడెందుకులే అన్నారు. అదేంటి చిన్నమ్మ, వదిన చెప్పినట్టు నీళ్ళు 2 దినాలు ఆగి వస్తాదిలే, నాకు కూడా సెలవులే, నేను ఏడనే ఉండాను కదా, మళ్ళా అందరం ఎప్పుడు కలుస్తామో ఏందో, ఏడనే ఉండని అన్నాడు వీర్రాఘవ కూడా. అది కాదు రాఘవ అని సునీత గారు అంటూ ఉంటే ఉండని సునీత, బయటోళ్ళ ఇంటికాడ ఉంటాదా ఏంది, మన ఇంటికాడనే కదా, అందరూ ఉండారు, 4 దినాలు సరదాగా ఉండి వస్తాదిలే అన్నారు అన్నపూర్ణ గారు కూడా. అందరూ బలవంతం పెట్టడంతో సునీత గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. సరే దానిష్టమే, అది ఉంటాది అంటే ఏడనే ఉండని, వచ్చేస్తాది అంటే తీసుకుపోతా అన్నారు నీలు వైపు చూస్తూ. ఆ మాట అనడమే ఆలస్యం, నేనుంటానమ్మా, అందరూ ఉన్నారుగా అంది. సరే భద్రం, పోయేసొస్తాము చెప్పారు సునీత గారు. అలాగే అమ్మా అంది సంతోషంతో. నీలు ముఖం కోటి కాంతులు వెలుగుతూ వెలిగిపోతూ ఉంటే వాళ్ళ అమ్మని సంతోషంగా సాగనంపి వచ్చి దక్షాని సైడ్ నుండి హగ్ చేసుకొని thank you వదినా, thank you so much అంది వీరుని చూసి కన్ను కొడుతూ. నీలు ఆనందం చూసి నవ్వుకుంటూ బయటకు నడిచాడు వీరు. Thanks ఎందుకు నీలు అడిగింది. అదేం లేదు, ఇక్కడ ఉండడానికి అమ్మని ఒప్పించినందుకు. హాలిడేస్ కదా, అలా ఇంట్లో ఉండాలంటే బోర్ కొడుతుంది, అమ్మ నన్ను ఎక్కడికి పంపించదు, అందుకే అంది. సరేలే, అందరము ఉన్నాంగా, 4 రోజులు సరదాగా గడుపుదామని అంతే. అది సరే కానీ నువ్వెక్కడుంటావు చెప్పు, కింద గది సుబ్బులుకి చెప్పి ఖాళీ చేయించనా అడిగింది. నాతో పాటు ఉంటుందిలే అక్క ఆ గదిలో అంది దివ్య. అవునదినా, నేను దివ్య ఆ రూమ్లో అడ్జస్ట్ అవుతాంలే అంది నీలు కూడా. సరే మీ ఇష్టం, మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు చాలా పనులున్నాయి అనేసి వంటగదిలోకి వెళ్ళింది. రుద్ర, వీరు, వీర్రాఘవ బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే నీలిమ, దివ్య లోపల కూర్చొని ముచ్చట్లు పెట్టారు. పూజ హడావిడిలో బాగా అలసిపోవడం వలన ఇక రాత్రి అవ్వగానే అందరూ త్వరగా తినేసి ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మీ దక్ష, నువ్వు కూడా పోయి పండుకో, పొద్దున్న బిన్న లేసుండావు కదా, ఎన్ని పనులు చేసినావు, అలసిపోయి ఉంటావు, మిగతా పనులు ఏమైనా ఉంటే రేపు పొద్దుగాల చూసుకోవచ్చు అన్నారు అన్నపూర్ణ గారు. సరే అమ్మమ్మ అని తన గదికి నడిచింది దక్ష. అప్పటికే రుద్ర మంచం మీద వాలాడు. దక్ష కూడా ఫ్రెష్ అయి వచ్చి రుద్ర పక్కన పడుకొని రుద్రాని గట్టిగా హత్తుకుంది. వచ్చేసుండావా అన్నాడు కళ్ళు తెరిచి. నిద్ర ముంచుకొచ్చేస్తుంది, గుడ్ నైట్ రుద్రగారు అంది. ఆమెను దగ్గరికి లాక్కొని ఆమె పెదవులు అందుకోబోతూ ఉంటే అతని నోటికి చేతిని అడ్డం పెట్టి, ఇలాంటివన్నీ ఈరోజు కుదరవు శ్రీవారు అంది. ఎందుకు అన్నాడు ముఖం ముడుచుకొని. ఈరోజు పూజ చేసుకున్నాం కదా, తప్పు కాబట్టి ఇలాంటి ఆలోచనలు బుర్రలోకి రానివ్వకుండా ప్రశాంతంగా నిద్రపోండి, గుడ్ నైట్ అంది. దానికి దీనికి ఏంది సంబంధం అన్నాడు. అది అంతే, పడుకోండి అనేసి రుద్రాకి ఇంకోవైపు తిరుగుతూ ఉంటే ఆమె భుజం పట్టుకొని తన వైపు తిప్పుకొని ఆమెని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. దక్ష నవ్వుకొని రుద్ర కౌగిల్లో నిద్రపోయింది. దివ్య, నీలిమ కాసేపు ఏవేవో మాట్లాడుకున్న తర్వాత అలా మంచం మీద వాలారు. నేను ఇక్కడ ఉండేదే 3 రోజులు, ఈ 3 రోజులైనా వీరుతో టైం స్పెండ్ చేయాలి. నాకిప్పుడు వీరుని చూడాలి అనిపిస్తుంది, కానీ ఎలా, దివ్య పక్కనే ఉంది అని ఆలోచిస్తూ కూర్చుంది నీలిమ. ఇంతలో దివ్య ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఫోన్ ఓపెన్ చేసి చూసింది. వీర్రాఘవ మెసేజ్ చేశాడు, టెర్రస్ మీద నీకోసం వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అని. పక్కనే నీలిమ ఉందిరా అని మెసేజ్ చేసింది దివ్య.
ఏమోనే అదంతా నాకు తెలీదు, ఎట్టాగో అట్టా దాన్ని మేనేజ్ చేసి పైకి రా, నీకోసం సానా సేపటి సంధి ఎదురు చూస్తా ఉండాను అన్నాడు. ఎలా మేనేజ్ చేయడం అని ఆలోచిస్తూ ఉంది దివ్య. దివ్యకి ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంది నీలిమ. ఇంతలో దివ్య కల్పించుకొని, నీలిమ నా ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది, ల్యాబ్ గురించి ఇంకా ప్రాక్టికల్ గురించి ఏదో ఇంపార్టెంట్ విషయం నాతో డిస్కస్ చేయాలంట, ఇక్కడ సిగ్నల్ రావట్లేదు, సో నేను అలా మేడ మీదకి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, ఏమనుకోకు అంది. నీలిమకి కావాల్సింది కూడా అదే కాబట్టి ఆ మాట వినగానే చాలా ఎగ్జైట్ అవుతూ, ఏం పర్వాలేదు, టేక్ your own time, నాకు కూడా నా ఫ్రెండ్ కాల్ చేసింది, నేను కూడా మాట్లాడాలి, నువ్వు వెళ్ళు, it's okay చెప్పింది. Thank you అనేసి మెల్లగా అక్కడి నుంచి జారుకుంది దివ్య. హమ్మయ్య అనుకొని నీలిమ వెంటనే వీరుకి కాల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు నీలు, ఇయ్యాలప్పుడు ఫోన్ చేసినావేంది, పండుకోలేదా ఇంకా అడిగాడు. లేదు కానీ నువ్వు ఒకసారి నీ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంచు, నేను వస్తున్నా అంది. ఏంది ఇయ్యాలప్పుడా, ఇంట్లో అందరూ ఉండారు, వద్దు అన్నాడు. నువ్వు ముందు తలుపు తెరువు ప్లీజ్ వీరు అంది. అది కాదమ్మి అంటుంటే తెరవమని చెప్పానుగా అంది సీరియస్గా. అంతే, ఇంకేం మాట్లాడలేదు వీరు. సరి అన్నాడు. నీలిమ బయటకు వచ్చి చూసింది. అందరూ ఎవరి రూమ్లలో వాళ్ళున్నారు. ఎవరూ చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకొని వీరు ఉన్న రూమ్కి వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. దివ్య మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టూ అంతా గమనిస్తూ మెట్లెక్కి టెర్రస్ మీదకి వెళ్ళింది. దివ్య టెర్రస్ మీదకి వెళ్ళగానే చప్పున వెనక నుండి హత్తుకున్నాడు వీర్రాఘవ. రఘు ఏం చేస్తున్నావు, వదులు అంది. వదలడానికి కాదు నిన్నీడకు రమ్మన్నది అన్నాడు ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తూ. అతని మీసాలు గిలిగింతలు పెడుతూ ఉంటే మెలికలు తిరిగిపోతూ మరెందుకు రమ్మన్నావో అడిగింది. చెప్తాను ఇట్టారా అన్నాడు. ఎక్కడికి, అంతా చీకటిగా ఉంది రఘు అంది. అబ్బా రావే తల్లి, నిన్ను నేనేం చేసేయనులే రా అన్నాడు ఆమె చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ. అతని వెంట నడిచింది. మేడ మధ్యలో ఉండే ట్యాంక్ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆమె భుజం మీద తలవాల్చి, దివ్య కాసేపు నాతో ఉండవే, నిన్ను సానా మిస్ అవుతాండా అన్నాడు దీనంగా. అతను తల నిమురుతూ సరే అంది. రా ఈడ కూర్చుందాం, ఈడైతే ఎవ్వరికీ కనిపించం అన్నాడు. వీర్రాఘవ కింద కూర్చొని దివ్యాని తన ముందు కూర్చోబెట్టుకొని ఆమె ఎద చుట్టూ చేతులు వేసి చుట్టుకొని ఆమె మెడవంపుల్లో గడ్డం నిలిపి ఇంకేంది అన్నాడు. అతని శ్వాస తగులుతూ ఉంటే ఏదో తెలియని తమకంగా అనిపిస్తూ ఉంటే చెప్పు నువ్వే అంది. దివ్య ఈ దినం చీరలో ఎంత అందంగా ఉండావో తెలిసినా నిన్నట్ట చూడగానే నాకేదో చెయ్యాలనిపించినది అన్నాడు. వీర్రాఘవ వైపు తిరిగి ఏం చెయ్యాలనిపించింది అడిగింది ఏం తెలియనట్టు. చెప్పనా అడిగాడు చిలిపిగా చూస్తూ.
చెప్పు అంది. ఆమె నడుం మీద చేతులు వేసి ప్రెస్ చేస్తూ ఆమె పెదవులు అందుకున్నాడు. తీయగా తగులుతున్న అతని పెదవులు తడికి పరవశంగా అనిపిస్తూ ఉంటే రెండు కళ్ళు మూసుకొని మైమర్చిపోతూ ఉండిపోయింది కాసేపు. ఆమె నడుం మీద పట్టు మరి కాస్త గట్టిగా బిగించి ఇంకాస్త ముద్దుగాఢత పెంచేస్తూ ఉన్నాడు. ఆమె ఎదలు భారంగా మారిపోతూ ఉంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మీద వాలిపోతూ అతని ముద్దుతో జతకట్టింది దివ్య కూడా. అది చూసి అతని పెదవులు సన్నగా విచ్చుకుంటూ ఉంటే ఆమెను మొత్తంగా తన మీదకి తెచ్చుకొని ఆమె పెదవుల బంధనంలో బందీ అయిపోయాడు పూర్తిగా. అలా చాలాసేపు ఇష్టంతో పెదవులు మదవులు అందుకున్నాక మెల్లగా అతన్ని దూరం నెట్టింది. దివ్య దీర్ఘంగా ఊపిరి తీసుకుంటూ ఉంటే ఆమెను సైడ్ నుండే హత్తుకొని thank యూనే, నా కోసం నాకు ఇష్టమైన చీర కట్టుకున్నందుకు అన్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ I love you Raghu అంది. ఆమె పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి I love you too Divya అన్నాడు. అతని గుండెలకి తలానించి ఈరోజు పూజ జరుగుతూ ఉంటే ఏమనిపించిందో తెలుసా రఘు అడిగింది. ఏమనిపించినది అడిగాడు. మనిద్దరం అలా పెళ్లి మండపంలో కూర్చొని భార్యాభర్తలుగా మారబోయే క్షణం గుర్తొచ్చింది అంది. సానా ఎదురుచూస్తా ఉండవు కదా ఆ క్షణం కోసం అడిగాడు. అవును రఘు, నీతో నా మెడలో మూడు ముళ్ళు వేయించుకునే క్షణం కోసం 4 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాను. నేనెప్పుడు ఇలా నీ గుండెల మీదే ఉండిపోవాలి రఘు. నీ నుంచి క్షణం దూరం కూడా నేను భరించలేను. ప్రాణం పోతున్నట్టుంటుంది నాకు. అసలు నువ్వు లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది రఘు అంది. ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టాడు. ఆ మాట చెప్తున్నప్పుడు ఆమె మనసు ఎంత ఉద్వేగపడుతుందో అతనికి తెలుసు. అందుకే ఆమెను తన వైపు తిప్పుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఏందా మాటలు, అట్టా అనకే, నీకు దూరంగా నేను మాత్రం బతకగలనా? నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా? 4 సంవత్సరాల సంధి ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకుంటుండాం. మనిద్దరి ప్రాణం వేరు కాదే, ఒకటే. ఇంకెప్పుడు ఇట్టా మాట్లాడకు. నువ్వు నా నుండి ఎప్పటికీ దూరం కావు. అన్న పెళ్ళి ఎట్టాగో అయిపోయినాది కదా, ఇంకా నెక్స్ట్ నీలు పెళ్ళి ఉండాది. అది కూడా అయిపోతే వెంటనే మన ప్రేమ సంగతి ఇంట్లో మాట్లాడతాను. నీ మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాను, సరేనా అన్నాడు ఆమె నుదురు మీద ముద్దిచ్చి. సరే అంది. ఎందుకో తెలీదు, ఆమెకి తెలియకుండానే ఆమె కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలిపోతూ ఉంటే వాటిని తన పెదవులతో తుడిచి ఆమెను తన గుండెలకి హత్తుకున్నాడు. అలా ప్రపంచాన్ని మర్చిపోయి ఇద్దరూ ముచ్చట్లలో మునిగిపోయారు. నీలు వీరు రూమ్కి వెళ్ళి తలుపు గడియ పెట్టగానే వీరు కంగారు పడుతూ ఇయ్యాలప్పుడు ఎందుకు అమ్మి వచ్చుండావ్, అవసరమా ఇంత రిస్క్ చేయడం అన్నాడు. నీలు ఏం మాట్లాడకుండా వీరుని గట్టిగా హత్తుకుంది. ఎంత గట్టిగా అంటే అసలు గాలి కూడా చొరబడే సాహసం చేయనంత గట్టిగా. నీలు అంత గట్టిగా హగ్ చేసుకోగానే వీరు ఒక్క నిమిషం బిగుసుకుపోయి ఉండిపోయాడు.
నేను ఇక్కడ ఉండేదే 3 రోజులు. నీకు నాతో మాట్లాడాలని లేదా? నాతో గడపాలని లేదా? అడిగింది. నిజానికి ఆమె కంటే ఎక్కువగా అతనే తాపత్రయపడుతున్నాడు. కాకపోతే అతను పరిస్థితులకు తల వంచుతాడు. కానీ నీలు అలా కాదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా తను వీరుతోనే ఉండాలి అనుకుంటుంది. వీరు దగ్గర తన సంతోషం వెతుక్కుంటుంది. అదే వాళ్ళిద్దరికీ తేడా. ఆమె తన గుండెల మీద వాలగానే ఎందుకో వీరు కూడా దూరం జరపలేకపోయాడు. ఆమెను గాఢంగా కౌగిట్లో పొదువుకున్నాడు. వీరు పిలిచింది. చెప్పమ్మి అన్నాడు. నేను కాసేపు నీ ఒడిలో పడుకోనా? అడిగింది. విస్మయంగా చూశాడు. ప్లీజ్ వీరు, నీ ఒడిలో కాసేపు ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది అంది. ఎందుకో ఆ మాట అనగానే వీరు మనసు చివుక్కుమంది. నీలిమ ఎంత బాధపడుతూ ఉండకపోతే అలా అడుగుతుందో అర్థమైంది అతనికి. రా నీలు అన్నాడు. అతను అలా బెడ్ మీద కూర్చున్నాడు. అతని ఒడిలో తలపెట్టుకుంది నీలిమ. ఆమె తల అలా నిమురుతూ ఉన్నాడు. అతని ఒడిలో తలవాల్చగానే తన గుండెల్లో భారమంతా ఒక్కసారిగా దిగిపోయినట్టు అనిపించింది. ఏవీ ఆలోచించకుండా కాసేపు అలానే అతని ఒడిలో తలవాల్చి ఉండిపోయింది. ఆమెను ప్రేమగా చూస్తూ ఉండిపోయాడు వీరు. ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు జారుతూ ఉంటే ఆమె కన్నీటి వేడి అతనికి తెలుస్తూ ఉంది. ఎందుకో ఆమె కన్నీళ్లు అతని మనసుని పిండేస్తూ ఉంటే ముందుకు వరిగి ఆమె రెండు కళ్ళ మీద ముద్దు పెట్టాడు. అతని చేతుల్ని తన మెడ చుట్టూ చుట్టుకొని అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది ఆమె. అలా అతని కళ్ళలోకి చూస్తూ ఉంటే తన బాధలు, కష్టాలు, భయాలు అన్నీ పక్కకు తప్పుకుంటున్నాయి. తనని తాను కూడా మర్చిపోయేంత దీర్ఘంగా మునిగిపోయింది అతని చూపుల్లో. ఎందుకో తెలీదు, అతని మనసులో ఏదో తెలియని అలజడి చెలరేగుతూ ఉంది. వీరు పిలిచింది. చెప్పు నీలు అన్నాడు. ఈరోజు అన్న వదిన పూజ చేసినట్టు మనిద్దరం కలిసి భార్యాభర్తలుగా ఎప్పుడు పూజ చేస్తాం వీరు? అడిగింది. మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే అతనికి మాత్రం ఏం తెలుసు అంత అదృష్టం అతని జీవితంలో ఉందో లేదో అని. ఇంకా ఉంది. నెక్స్ట్ పార్ట్ ఆల్రెడీ మెంబర్షిప్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.